ఇప్పుడే అందిన వార్త, మరో షాకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న వారికి సైడ్ ఎఫెక్ట్లు రావడం నిజమే అని ఒప్పుకుంది సంస్థ. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారతదేశ వ్యాప్తంగా కరోనా టైంలో అయితే కనుక అనేక మంది కోవిడ్ వ్యాక్సిన్లు వేసుకున్నారు. ఇప్పుడైతే కనుక సంస్థ ఒక కోవిడ్కి వ్యాక్సిన్కి సంబంధించిన సంస్థ అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని ఇప్పుడైతే చెప్తోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే భారత్లో కోవాక్సిన్, కోవిషీల్డ్ అలాగే స్పుత్నిక్ వి టీకాలు అయితే పంపిణీ చేశారు. కేంద్ర ప్రభుత్వం నేరుగా కోవాక్సిన్, కోవిషీల్డ్ సేకరించి ప్రజలకు ఉచితంగా వేసింది. అటు ప్రైవేట్ ఆసుపత్రులు కూడా వీటిని నేరుగా ఉత్పత్తిదారుల నుంచి సేకరించి నామమాత్రపు ధరకైతే అందించాయి. అయితే దేశంలో 80% మంది ప్రజలు కోవాక్సిన్ లేదా కోవిషీల్డ్ మాత్రమే తీసుకున్నారు. వీటిలో ఇప్పుడు కోవిషీల్డ్ నుంచి భయంకరమైన వాస్తవం అయితే ఒకటి బయటపడింది. తమ కంపెనీ తయారు చేసిన కోవిషీల్డ్ వ్యాక్సిన్లు సైడ్ ఎఫెక్ట్లు కలిగిస్తాయని చెప్పి ఆస్ట్రాజెనికా కంపెనీ తొలిసారి అంగీకరించింది. కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళలో కొంతమందికి రక్తం గడ్డకడుతుందని, మరికొందరికి తెల్ల రక్త కణాలు అంటే ప్లేట్లెట్ సంస్థ గణనీయంగా తగ్గిపోతుందని తెలిపింది సదరు కంపెనీ. దీంతో దేశవ్యాప్తంగా ఆ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో వణుకు మొదలైంది. అయితే ఈ సైడ్ ఎఫెక్ట్లు చాలా అరుదుగా మాత్రమే జరుగుతుందని తెలిపిన కంపెనీ 1,00,000 మందిలో ఎంతమందిపై ఈ ప్రభావం చూపుతుంది అంటే ఈ దుష్ప్రభావం చూపుతుందనే లెక్కలు మాత్రం అయితే వెల్లడించలేదు. అయితే కోవిషీల్డ్ వ్యాక్సిన్ వల్ల తాము ఎక్కువ సైడ్ ఎఫెక్ట్ల బారిన పడ్డామంటూ బ్రిటన్లో పలువురు కోర్టుకెక్కారు. ఈ కేసుకు సంబంధించిన విచారణలో భాగంగా ఆస్ట్రాజెనికా కంపెనీ భయంకరమైన వాస్తవాన్ని బయటపెట్టింది. కోవిషీల్డ్ తీసుకోవడం వల్ల తాము తీవ్ర దుష్ప్రభావాలకు లోనైనట్లు బ్రిటన్కు చెందిన 51 మంది కోర్టులో కేసులు వేశారు. వీళ్లలో మొదటి కేసు వేసిన వ్యక్తి జెమీ స్కాట్. ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల తాను శాశ్వత మెదడువ్యాపి వ్యాధికి గురైనట్లు అతడు పేర్కొన్నాడు. దీనికి సంబంధించిన విచారణలో భాగంగా కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్లలో ఆస్ట్రాజెనికా సంస్థ పై విధంగా స్పందించింది. రేర్ కండిషన్స్లో తమ వ్యాక్సిన్ వల్ల శరీరంలో రక్తం గడ్డకడుతుందని తెలిపింది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిసి ఈ వ్యాక్సిన్ తయారు చేసింది ఆస్ట్రాజెనికా. ఈ వ్యాక్సిన్కు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనుమతిచ్చింది. దీంతో సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఆస్ట్రాజెనికాతో కలిసి భారీ మొత్తంలో భారత్లో కోవిషీల్డ్ను ఉత్పత్తి చేసింది. వెంటనే కోట్లాది మందికి ఈ వ్యాక్సిన్ అయితే ప్రభుత్వం కూడా అందించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న రిపోర్టుల ప్రకారం చూస్తే ఆస్ట్రాజెనికాపై 51 కేసులు నమోదయ్యాయని చెప్తున్నారు. బాధితులు, బాధిత కుటుంబాలకు 100 మిలియన్ యూరోల నష్టం వాటిల్లిందని అంచనా వేస్తున్నారు. వాస్తవానికి టీటీఎస్ని ఎంతకాలం కంపెనీ అంగీకరించలేదు. సాధారణ స్థాయిలో టీటీఎస్ వస్తుందని తాము అంగీకరించమని చెప్పింది.
కానీ ఇప్పుడు బయటపడిన లీగల్ డాక్యుమెంట్లో ఏజ్డ్ వ్యాక్సిన్తో చాలా అరుదైన ఘటనలో టీటీఎస్ కలగొచ్చు, దీని మెకానిజం మాకు కూడా తెలియదని ఉంది. ఈ వ్యవహారంపై జేమ్స్ స్కాట్ భార్య స్పందించారు. వ్యాక్సిన్ వల్ల టీటీఎస్ కలిగే అవకాశం ఉందని వైద్య ప్రపంచం 3 ఏళ్లుగా చెబుతూ వస్తోంది. నిజాన్ని ఒప్పుకోవడానికి ఆస్ట్రాజెనికాకు 3 ఏళ్లు పట్టింది. సంస్థ వెంటనే బాధితులకు, బాధిత కుటుంబాలకు క్షమాపణ చెప్పాలి, బాధిత కుటుంబాలకు పరిహారం ఇవ్వాలి. నిజం మా వైపు ఉంది, మేము వెనక్కి తగ్గమని కేట్ తెలిపారు. ఇక ఇక్కడి నుంచి పరిస్థితులు ఎలా ఉంటాయో, కోర్టులు ఎలాంటి తీర్పునిస్తాయో చూడాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే వ్యాక్సిన్ వేసుకున్న అందరికీ అయితే ఎఫెక్ట్లు ఉండవు. లక్షల్లో కేవలం అక్కడక్కడ కొంతమందికి మాత్రమే, లక్ష మందిలో కొంతమంది మాత్రమే ఈ ఎఫెక్ట్లు అయితే కలుగుతాయని చెప్తున్నారు. సో ఎవరు టెన్షన్ అయితే పడవద్దని కూడా చెప్తూ ఉన్నారు.